హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు మార్పులు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతూ ఉన్నాయి. గత 10 రోజులుగా భారీగా పెరుగుతూ వస్తున్న బంగారం ధర నిన్న భారీగా, అతి భారీగా పెరిగిన బంగారం ధర ఈరోజు కొంచెం తగ్గాయి. తగ్గడం అంటే ఎంత తగ్గలేదండి, చిన్నపాటి తగ్గుదల నమోదు చేసుకుంది. ఇది పసిడి పిల్లలకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఇలా ఎంతకాలం సేల్ అవుతుందో చెప్పలేము. మరి రేపు 20వ తారీఖు ప్రమాణ స్వీకారం అయిపోగానే ట్రంప్ది ఏమైనా తగ్గుదల ఉంది అనుకుంటున్నాము, చూద్దాము. అండ్ బడ్జెట్ కూడా ప్రవేశిస్తారు కదా ఫిబ్రవరి 1వ తేదీన, తర్వాత కూడా తగ్గుదల ఏమైనా ఉంటుందేమో వేచి చూడాల్సింది తప్పదు. ఫ్రెండ్స్, మరి హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా మా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 150 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 74,350 రూపాయలకి సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 160 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 81,110 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 130 రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని 60,830 రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ప్రతిరోజు పెరుగుదల నమోదు చేసుకుంటారు. ఈ రోజు 1 కేజీ వెండి ధర వచ్చేసి 1,04,100 రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇష్టమైతే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.